పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరం ఆఫ్ఘన్ చక్రవర్తి అహ్మద్ షా అబ్దాలీ భారతదేశంపై విరుచుకుపడ్డాడు. అతని ఆజ్ఞ మేరకు మధుర, బృందావన, గోకుల్ దేవాలయాలను దోచుకోవడానికి అతని సైన్యం దూసుకువచ్చింది. దేవాలయాల లూటీ మాత్రమే కాదు, మహిళలను అపహరించడానికి కూడా అతను తన సైన్యాన్ని పంపాడు. ఆ సమయానికి హిందూ జాట్ రాజు జవహర్ సింగ్ తన ప్రజలను రక్షించేందుకు ధైర్యంగా ముందుకొచ్చాడు. జవహర్ సింగ్ పదివేల మంది యోధులు ఆఫ్ఘన్ సైన్యాన్ని ఎదుర్కొన్నారు. కానీ యుద్ధంలో ఆఫ్ఘన్ సేనలను ఎదుర్కొన్నప్పటికీ దేవాలయాలు కూల్చబడ్డాయి మరియు సంపద దోచుకోబడింది. తమ మానం కాపాడుకోవడానికి మహిళలు యమునా నదిలో మునిగి ప్రాణత్యాగం చేశారు. ఒక ఆఫ్ఘన్ అధికారి తన వ్యక్తిగత డైరీలో ఇలా రాశారు: బృందావన దేవాలయాలు కూలిపోయాయి, విగ్రహాలు నాశనమయ్యాయి, ధన సంపద దోచుకున్నారు. పవిత్ర యమునా నది రక్తం రంగులోకి మారిపోయింది. బృందావనంను నాశనం చేసిన అబ్దాలీ సైన్యం గోకుల్ వైపు కదిలింది. కానీ అక్కడ వారికి ఊహించని విధంగా పదివేల మంది నాగసాధువులు ఎదురుగా నిలబడ్డారు. నాగసాధువులు సాధారణ యోధులు కాదు. వీరు ఆదిశంకరాచార్యుల ద్వారా ధర్మరక్షకులుగా తయారైన యోధుల సమూహం. వీరు శివభక్తులు, యోధులు, అసాధారణమైన శక్తితో కూడినవారు. వారి శరీరంపై విభూతి పూసుకొని జటాజూటాలతో, ఉగ్రమైన చూపులతో వారు శత్రువుల ముందు భయంకర శివరూపంలో నిలిచారు. ఆఫ్ఘన్ సైన్యం గోకులంపై దాడి చేయడానికి ముందుకు వచ్చింది. కానీ ఈ సాధువులు త్రిశూలాలు, ఖడ్గాలు పట్టుకొని యుద్ధరంగంలోకి దిగారు. వారి ధైర్య సాహసాలకి ఆఫ్ఘన్ సైన్యం తట్టుకోలేకపోయింది. పదివేల మంది నాగసాధువులు ఇరవై వేల మంది ఆఫ్ఘన్ సైనికులపై ఎదురుదాడి చేశారు. యుద్ధభూమి భయంకరమైన స్థితిలోకి మారింది. నాగసాధువులు భీకరమైన ప్రతాపానికి వేలాది మంది ఆఫ్ఘన్ సైనికులు మరణించారు. కొందరు పారిపోయారు, మిగతా వారు బందీలుగా పట్టుబడ్డారు. నాగసాధువుల ధైర్యానికి, శివనామస్మరణకు శ్రీకృష్ణ జన్మభూమి రక్షింపబడింది. ఈ యుద్ధం భారతదేశ చరిత్రలో అద్భుతమైన ధైర్య సాహసాలకు నిదర్శనం. నాగసాధువుల పరాక్రమం, ధర్మం కోసం చేసిన త్యాగం ఎప్పటికీ చిరస్మరణీయం. హర హర మహదేవ.